ఆమేన్. ఎందుకంటే విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యం. ప్రభు అంటారు యుగ సమాప్తి వరకు సదాకాలం అంటే అన్ని కాలాలలో చెప్పాలా. అదేందన్నా కరెక్ట్గా నవంబర్ నెల రాగానే పిల్లోనికి జబా వస్తుంది, జ్వరం వస్తుంది అన్న. కరెక్ట్ నవంబర్ నెలలో మా ఇంటి సైడ్ ఎవడొకడు కరెక్ట్గా నేను గమనిస్తున్నానా గడిచిన మూడు నాలుగు ఐదు ఆరు ఐదు రెండు పది అంటారు కొంతమంది. నువ్వు గమనిస్తున్న వాడికి మనుషులు ఎగిరిపోతున్నారు. ఆమేన్. వదిలేసే. హల్లెలూయా. సదాకాలం అంటే దాని అర్థమైంది వర్షాకాలం, ఎండాకాలం, చలికాలం. ఆమేన్, హల్లెలూయా. ఆయన నీకు తోడుగా ఉంటాడంట. హల్లెలూయా. అందుకే నువ్వు కూడా దావీదులాగా చెప్పాలి, గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించిన ఏ అపాయమునకు నేను భయపడను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే నేను బ్రతుకు కాలమంతా ఆ కృపా క్షేమములే నా వెంట వస్తాయి కాబట్టి. Praise lord, హల్లెలూయా. దావీదు కంటే గనులు ఇక్కడ ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయనకు కృపాక్షేమాలు వెంట వస్తే ఆ కృపాక్షేమాలు కలిగిన దేవుడే నీలో ఉన్నాడు. ఈరోజు దేవుని బిడ్డ నీలో ఉండి నీతో ఉండి నడుస్తున్నాడు ఆయన. ఆయన నిన్ను విడవలే. హల్లెలూయా. నువ్వు ఆయనను విడిచిపెడుతుంటావు అప్పుడప్పుడు, కానీ ఆయన మాత్రం వదిలిపెట్టలే నిన్ను. దేవునికి స్తోత్రం. నిన్ను విడిచిపెట్టలేదు ఆయన, నిన్ను నిన్ను ఆయన విడిచిపెట్టలేదు. అది జ్ఞాపకం చేసుకోమని రోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆమె ఆయన నిన్ను విడిచిపెట్టలేదని, నన్ను ఆయన విడిచిపెట్టలేదని ఎట్లా చెప్పగలుగుతున్నారు మీరంటే, ఒకవేళ ఆయన మిమ్మల్ని విడిచిపెట్టింటే ఈరోజు మీరు ఇక్కడ ఉండేవారు కాదు. ఆయన మిమ్మల్ని పట్టుకున్నాడు కాబట్టి ఆయన ఆయన ఇంటికి తీసుకొని వచ్చాడు, ఆయన ఆయన సన్నిధికి తీసుకొని వచ్చాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి.
నువ్వంటే ఆయనకు చాలా ఇష్టం, నువ్వంటే ఒక ప్రత్యేకత ఉంది ఆయనకు. ఆమె నిన్ను ఆయన కోరుకున్నాడు. హల్లెలూయా. మరి నువ్వు చెట్టు మీద ఉన్నావో చెట్టు కింద ఉన్నావో కోరుకున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. నువ్వు మార్కెట్లో ఉన్నావో, ఆమెన్, వ్యాపారంలో ఉన్నావో, ఆమెన్, పనులో ఉన్నావో, ఆయన నిన్ను కోరుకున్నాడు. ఆయన కోరుకొని ఏం చేశాడు తెలుసా? పేరు పెట్టి నిన్ను పిలిచాడు ఈరోజు ఇక్కడికి. ఆయన పేరు పెట్టి పిలిచాడు కాబట్టి నువ్వు ఇక్కడికి వచ్చి కూర్చున్నావు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఆయన నీతో ఎక్కడున్నాడు తెలుసా? నీలోనే ఉన్నాడు. అన్ని కాలంలో ఉండేవాడు నీలో ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇప్పుడు చూడండి, నా కొడుకున్నాడు అనుకో, వాడికి బైక్ నేర్పియాల. ఒరే కూర్చోరా వెనక అని కూర్చోండి సార్, బాగుందారా బైకు అంటే వాడు ఏమైనా నేర్చుకున్నట్ట? మరి ఏం చేయాలి ఇప్పుడు వాడు బైక్ నేర్చుకోవాలంటే? ఆమె ఆ హ్యాండిలు, ఆ ఎక్సలేటరు, ఆ బ్రేకు అన్నీ వాని చేతిలోకి ఇచ్చి మనం ఎక్కడ ఉంటాం? తోలరా అంటే ఇక వాడు తోలుతూ ఉంటాడు. ఆమెన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొన్నిసార్లు తండ్రులుగా ఏం చేస్తుంటామంటే తోలరాని వాడిని వెనక కూర్చోం, వెనక పట్టుకొని ఉంటాం. ఇట్లా ఏం చేసింటాం, బండిని పట్టుకొని మెల్లగా వదులుతుంటాం. వాడేమనుకుంటాడో మా నాయన అనుకున్నాడులే అని, ఎనుకున్నాడులే అని అనుకొని ఇంకా ముందు చూసుకుంటా పోతూ ఉంటాడు. నాయన ఉన్నాడులే అని ధైర్యం ఉంటుంది. అయితే అద్భుతం తెలుసా, నాయన ఉన్నాడని ధైర్యం ఉన్నప్పుడు వాడు కుడికి పోడు, ఎడం పోడు, ధైర్యంగా పోతాడు. కానీ వెనక చూపు చూశాడా స్తోత్రం ఇంకా. హల్లెలూయా, ఆమేన్. అట్లని చెప్పి తండ్రులు వదిలేస్తారా? ఒకవేళ చెయ్యి వదిలినా వాళ్ళ చూపు మాత్రం వాని బండి మీదే ఉంటుంది. వాడు ఎట్లా తోలుతున్నాడు, ఎక్కడ తోలుతున్నాడు, ఎట్లా పోతున్నాడు ఇదే గమనిస్తారు. నేను అంటాను, శరీర సంబంధమైన తండ్రులకే అంత జాగ్రత్త ఉంటే నిన్ను తన స్వరూపంలో, తన పోలికలో, తన చిత్తానుసారంగా రూపించుకున్నవాడు ఇంకా ఎంత జాగ్రత్త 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 నీ పట్ల వహిస్తాడో ఒక్కసారి ఈ మట్టి బుర్రతో కదా ఆత్మతో ఆలోచన చేయి. Praise lord. మట్టి బుర్రతో ఆలోచిస్తే ఏం చేసినాడు దేవుడు, ఏం చేసినాడు దేవుడు అంటావు. అన్ని చేసినందుకు స్తోత్రం అంటావు. ఆత్మ బుర్రతో ఆలోచిస్తే హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. అందుకే అంటాడు, ఇశ్రాయేలు నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు. ఆమేన్. నీ పాదములకు రాయి తగలకుండా నిన్ను ఎత్తి పట్టుకుంటాడు. తన దేవదూతలను ఆజ్ఞాపిస్తాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనకున్నంత భద్రత ప్రపంచంలో ఎవడికి లేదు. Praise lord. నువ్వు ఒక్కొని ట్రైన్ ఎక్కితే నిన్ను బట్టి ట్రైన్కి అంతా కాపుదల. నువ్వు ఒక్కొని ప్లేన్ ఎక్కితే నిన్ను బట్టి ఆ ప్లేన్కి. ఆమెన్. నువ్వు ఒక ఇంట్లో ఉంటే దాన్ని బట్టి ఆ వీధికంతా.
ఎందుకు? సదాకాలం నీకు తోడుగా ఉన్నానన్న వాడు చెప్పిన మాటను జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. నువ్వు ఎవరినో తోడుకు పరిగెట్టేద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. జ్ఞాపకం చేసుకోండి. ఏం ఏం జ్ఞాపకం చేసుకోవాలా అంటే ఆయన సదాకాలము. Praise the lord. అందరు ఆమేన్ చెప్పండి. ఆ తోడుగున్నవాడు ఎటువంటి వాడో తెలుసా? భూమి ఆకాశం పైన సర్వ అధికారం కలిగిన వాడు. Is an all powerful God. సర్వ అధికారం ఉంది ఆయనకు, అథారిటీ అంతా ఆయన చేతిలో పెట్టాడు. తాళపు చేతులు ఆయన చేతిలో ఉన్నాయి. ఆమేన్. నీ దేవుడు ఎవరో? సర్వ అధికారం కలిగిన వాడు. అందుకే ఆయనకున్న ఘనత ఏంటో తెలుసా? ఆయన పేరు చెప్తే చాలు ప్రతి మోకాలు వంగాల్సిందే, ప్రతి నాలుక ఒప్పుకోవలసిందే. అటువంటి గొప్ప నామం కలిగింది ఆ నామం, అటువంటి గొప్ప పేరు ఆయన కలిగింది. ఆయన మనకు తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. అందుకే నేను ఎక్కడికి పోయినా, ఏ షాపుకి పోయినా, ఏ మార్కెట్కి పోయినా యేసు నామములో మోసపరిచే దయ్యాలను బంధిస్తున్నానని అడుగు పెడతా. సార్ అందరికంటే మీకు తక్కువ రేట్ ఇస్తున్నాం సార్ అంటారు. అంటే కరెక్ట్ రేట్ ఉంటుంది అది. వాడు ఏమనుకుంటాడు, నన్ను చూసి ఏదో ఏదో చేస్తున్నాను, సైతానం పోయింది అంతే. ఆ ప్రార్థన చేసుకోకుండా పోయినామనుకో, అరే పెద్ద పాస్టర్ ఉన్నట్టున్నాడు రాని నాలుగుది పది వేస్తారు. ఆమె హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కొంతమందికి చెడ్డ బుద్ధులు, చెడ్డ అభిప్రాయాలు ఉంటాయి. ఆమెన్. పైన చూస్తారు, ఇంత పెద్ద సంఘం, ఇంత ఎంతెంత వస్తుందో, ఏమేమి వస్తుందో అని ఈ వస్తున్న దాంట్లో ఉంటుంది వాళ్ళకు తలకాయలేని ఆలోచనలన్నీ, సైతాన్ ఆలోచనలు అన్నీ. హల్లెలూయా. సో మీరు కూడా వాడొచ్చు. ఏం వాడాలా? అందుకే అందరు, అందుకే అన్నాడు ప్రభు, మీ సంతోషం పరిపూర్ణ మగుటకు ఇంకా మీరు ఏం అడగలేదు కాబట్టి మీ సంతోషం పరిపూర్ణం కావాలంటే నా నామమున మీరు తండ్రిని ఏం అడిగినా కూడా ఆయన మీకు అనుగ్రహిస్తాడన్నాడు. అయితే అడిగేవాడు అనుమానం లేకుండా అడగాలి. అందరూ ఆమెందని చెప్పండి. అన్ని అనుమానాలు పెట్టి అడిగి ప్రభువా ఇస్తే లేకపోతే నీకు స్తోత్రం అన్నామంటే అయిపోయా. అనుమానం పెట్టుకోవద్దు, నువ్వు ఇస్తున్నావు అంతే అనాల. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఇస్తే నేను సంతోషంగా ఉంటా కాబట్టి నా సంతోషం నువ్వు చూడాలంటే నువ్వు నాకు ఇవ్వాలనాల. అన్నారా ఎప్పుడైనా? ఎన్ని తలసినా ఏది అడిగినా ఓ యేసు బాబు జరిగేది నీ చిత్తమే, నా చిత్తమంతా నెరవేర్చిపోయినాను రా బాబా అంటాడు యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా. మళ్ళా మామూలుగా కాదు, మూతి తిప్పి తిప్పి పాడడం. దేవుని స్తోత్రం.
హల్లెలూయా. నేను ఒక మాట చెప్తాను ఏంటండి, నువ్వు ఏ పాట అయితే పాడుతున్నావో, ఏమైతే వాడుతున్నావో అవి జాగ్రత్తగా మా పాడాలా, జాగ్రత్తగా పాడాలా. కొంతమంది వాళ్ళకున్న ఆలోచనలో వాళ్ళ జ్ఞానంతో కొన్ని రాస్తుంటారు. నీ ఆత్మకు ఎప్పుడుగా మన నోట శాపవచనాలు రావద్దు, మన నోట బలహీనమైన వచనాలు రావద్దు, మన నోట కృంగిపోయిన వచనాలు రావద్దు. ఎందుకు? మన నోరు జీవముతో నింపాడు, ఆశీర్వాదంతో నింపాడు. నువ్వు ఏం పలుకుతే, దేవునికి స్తోత్రం. ఇంకొక మాట చెప్తా, ప్రతికూలము కూడా నువ్వు నోరు తెరిస్తే అనుకూలంగా మార్చబడతాయి. అటువంటి దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. సో నేను అన్ని పాటలు పాడా, ఏందన్నా ఎప్పుడు పాత పాటలే పాడుకుంటా. ఆ పాటల్లోనే ఉంటుంది కొన్ని, మళ్ళీ అనుభవాలతో వచ్చింటాయి కాబట్టి అవి ఆశీర్వాదాలు ఉంటాయి మన జీవితాల్లో. హల్లెలూయా. కొట్ట అదొద్దు. పాట మాట అది నీ ఆత్మీయ జీవితానికి క్షేమాభివృద్ధిని కలగజేసేటట్టు ఉండాల. ఏమే నీలో ఏం పాడావు ఇందాక? నీతో నీతో ఏకం, ఏం మాట అండి అది? హల్లెలూయా. నాతో ఏకంగా అని చెప్తున్నాం. మనం ఏమంటున్నాం ఇప్పుడు? నీతో ఏకం అవ్వాలని నిరీక్షణ మాకున్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయనతో ఏకమవుతే ఏమవుతుందో తెలుసా? ఆయనే నిన్ను నడిపిస్తాడు, ఆయనే నిన్ను బలపరుస్తాడు, ఆయనే నిన్ను ధైర్యపరుస్తాడు, ఆయనే నిన్ను సరిచేస్తాడు, ఆయనే నిన్ను నడిపిస్తాడు. నువ్వు అనాథగా ఉండవు, నువ్వు ఒంటరివాడిగా ఉండవు. నువ్వు సేమ్ యేసు ప్రభులాగానే అంటావు, నేను ఒంటరివాడిని కానని. తండ్రి నాతో ఉన్నాడు. నువ్వు అంటావు యేసయ్య నాతో ఉన్నాడు. లోకమంతా వదిలిపోయినా నేను మైనారిటీని కాదు, ఇంకా మెజారిటీనే. హల్లెలూయా. లోకం అంటే అశాశ్వతమైనది. అశాశ్వతమైన వాళ్ళు ఎంతమంది ఉన్నా ఏమవు ఏ ప్రయోజనము? శాశ్వతమైన వాడు ఒక్కడున్నా చాలు. ఆ ఒక్కని బట్టి ఎప్పటికి ఉండిపోతాం మనం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే అన్నాడు, యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీకు అంటే ఆ మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. అమ్మ అమ్మ ఉండదు కొన్నిసార్లు, నాయన ఉండడు కొన్నిసార్లు, I mean మన రక్త సంబంధులు ఉండరు కొన్నిసార్లు, కొన్నిసార్లు ఎవరు మన దగ్గర ఉండరు. మనతో ఉండేవాడు ఒకే ఒక ఆయన, ఆయనే నజరేయుడైన యేసుక్రీస్తు. హల్లెలూయా. బైబిల్ కాలేజ్లో మాకు థియోరీ ప్రా థియోరీ చెప్పారు. థియోరీతో పాటు ప్రాక్టికల్స్ కూడా చేపించేవాళ్ళు. ఆమె ఇప్పుడు మామూలు చదువులు అయితే ప్రాక్టికల్స్ అంటే కెమిస్ట్రీ కెమిస్ట్రీ వచ్చిన ల్యాబ్లో పోయి అవి పోసి ఇవి పోసి. మరి స్పిరిచువల్ ప్రాక్టి ప్రాక్టిక ప్రాక్టికల్స్ అంటే ఏంటో తెలుసా? దయ్యాలను పట్టుకు దయ్యాలు పట్టిన వాళ్ళని తీసుకొని వచ్చి ఆ రూమ్లో పెట్టి మమ్మల్ని ఒక్కళ్ళని పంపించి తలుపులన్నీ వేసి కిటికీలన్నీ వేసి అందరు చూస్తారన్నమాట, వీడు ఎట్లా ఎలా కొడతారో చూద్దామని. అది ఎట్లుంటుంది? ఇప్పుడు దయ్యం అంటేనే భయం, దేవుడు అంటే భయం లేదు. ఆమేన్. నా ముందుకు ఒక సహోదరిని పంపించారు. ఒక దయ్యం పట్టిన వచ్చి కూర్చుంది. కూర్చో వరకు ఆమె చూపులు ఆమె కథ వేరే వేరేగా ఉందంతా. మేము ఇంకప్పుడే ట్రైనింగ్గా ఉన్నాం. అయితే ఎవరు పోతారు అనగానే మా పిల్లలందరూ కలిసి గర్ల్స్ ఫస్ట్ గర్ల్స్ ఫస్ట్ అని ఆడవాళ్ళని పంపించారు. ఎందుకంటే రిజర్వేషన్ వాళ్ళకి ఎక్కువ ఉంది, ఫస్ట్ లేడీస్ లేడీస్ ఫస్ట్ అని బస్సులో కూడా ముందు సీట్లు ఉంటాయి కదా అని పంపించారు. బక్కగా ఉంది అమ్మాయి, బైబిల్ పట్టుకొని లోపల పోయింది, మొత్తం వేసింది. ఇంకా కొంగు వేసుకొని పోయి ఇంకా బైబిల్ పట్టుకొని పోయి ఆ దయ్యం దూరం నుంచే ఎట్లుందంటే ఇంకా పామును కొట్టినట్టే ఉంది, ఆ కర్ర పట్టినట్టు బైబిల్ పట్టుకుంది. పట్టుకొని అండవరే ఏసపా అని ఇంకా గట్టి గట్టిగా అరిచి, ఈ దయ్యం కంటే ఈమె కేకలు ఎక్కువన్నాయి. బైబిల్తో కొట్టింది మామూలుగా కొట్లే, అది కొట్టే కొద్దీ కిక్కి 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 అని అవుతుంది. అది దానికి మసాజ్ ఉన్నట్టుందేమో అని కిక్కి కిక్కి కానీ బైబిల్ సగం చినిగిపోయే పరిస్థితి వచ్చింది. ఇంకా ఓ సిస్టర్ ఓ సిస్టర్ అని అందరు అరిచారు. పాపం చెమటలు కక్కుకొని వచ్చింది బయటికి. మొండిది ఉన్నట్టుంది అబ్బా అనుకుంటా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దాని తర్వాత బ్రదర్స్ బ్రదర్స్ అనగానే నాకు ఇచ్చారు ఛాన్స్. ఇక నన్ను దోసి తలుపులన్నీ వేశారు. లోపల పోయినా దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. యుద్ధము యెహోవాది అనుకుంటా పోయిన లోపలికి పాట పాడుకుంటా దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్ అని గొండ్రయిస్తుంది. నేను దూరంగా ఉన్నప్పుడు అది చూసే వరకు కొంచెం భయం వేసింది నాకు కూడా, అట్లయితుంది. కానీ అందరు పక్కన ఉన్నారు, ఏమైనా కదా అనేసి ఇంకా భాషలో ప్రార్థన చేసుకుంటా రెండు అడుగులు వేసే వరకు వెనక్కి పోవడం ప్రారంభించింది. అప్పుడు ఇంకా నాకు ఎక్కడ లేని ధైర్యం, ఎక్కడ లేని బలం వచ్చింది. మామూలుగా లేదు. ఏలు చూపించి ఆ రోజు నుంచి స్టార్ట్ అయినమాట ఏలు చూపించేది. హల్లెలూయా. వాక్యంలోని తన వేలుతో దయ్యములను వెలగొట్టాడని, ఆమేన్. అదే ప్రభు మనలో ఉన్నాడు కాబట్టి వేలు చూపిస్తే చాలు. హల్లెలూయా. యేసు నామంలో అన్నాను అంతే, పడింది, వదిలింది, వెళ్ళిపోయింది. దేవునికి స్తోత్రం. బ్రదర్స్ విన్నర్స్ విన్నర్స్ అని పండగ. ఆమేన్, హల్లెలూయా. అంటే ఆ ప్రభు మనలో ఉన్నాడని మనం ఎప్పుడు చూస్తుండాలి. అది జ్ఞాపకం చేసుకోండి. దయ్యాల్ని వెళ్ళగొట్టే అధికారం దేవుడు మనకిచ్చాడు. ఎవరిని వెళ్ళగొట్టే అధికారం? ఇంకొకసారి దయ్యాల్ని వెళ్ళగొడుతున్నావు, నువ్వు వెళ్ళిపోతున్నావా?
హల్లెలూయా. అది జ్ఞాపకం పెట్టుకోండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. ఆయన మీతో చెప్పిన మాటను జ్ఞాపకము చేసుకోండి. ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలో మనం నేర్చుకుంటున్నాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన మాటలు ఏముందంటే మొట్టమొదటిగా అది హృదయాలను మండించే మాట. రెండవదిగా అది నెరవేర్చిన మాట. మూడవదిగా మనతో కూడా ఉన్న మాట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అందుకే మనం దాన్ని ఏం చేయాలా? జ్ఞాపకం చేసుకోవాలి. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో మాట. మత్తయి ఎనిమిది ఎనిమిది.
ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము,
నీవు మాట మాత్రము సెలవి.
అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును.
Praise God, hallelujah. ఒక ప్రధాని యేసయ్యతో అంటున్నాడు ఏమని? నా దాసుడు బాగలేడయ్యా, వాడికి కొంచెం హీలింగ్ కావాలి, స్వస్థత కావాలంటే సరే పద అన్నాడు యేసయ్య. అయ్యయ్యయ్యయ్యో, నువ్వు మా ఇంటికి వచ్చేంత యోగ్యుని పాత్రుని కాదు, నేను అధికారంలో ఉన్నోన్నే, ఒకరిని రమ్మంటే వస్తాడు, ఒకరిని పొమ్మంటే పోతాడు. అయితే ఒకటయ్యా, నువ్వు మాట మాత్రం సెలవే, నా దాసుడు బాగవుతాడు అన్నాడు. యేసయ్య వాని యొక్క విశ్వాసాన్ని చూసి ఆశ్చర్యపోయాడట, ఇజ్రాయిల్లో ఇటువంటి వాడు ఉన్నాడా అని. అంటే ఆ మాటలో ఏముంది? స్వస్థత ఉంది. చెప్పండి అందరు కూడా, there is healing in the word of God. మనం ఏమి జ్ఞాపకం చేసుకోవాలా? ఆయన మాటలో స్వస్థత ఉందన్నమాట. ఏముంది? ఇప్పుడు నేను అంటాను, రోగం పెద్దదా, ఆయన మాట పెద్దదా, గొప్పదా? క్యాన్సర్ అన్నది గొప్పదా, జీసస్ అన్నది గొప్పదా? ఆమేన్. రోగానికి ఏ పేరైనా ఉండొచ్చు, అయితే అన్ని పేర్ల కంటే మించిన పేరు యేసయ్య పేరు. ఆమేన్. ఆయనలోనే స్వస్థత ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన మాటలో ఏముంది? తన మాటను పంపించి ఆయన ఏం చేస్తాడంట? బాగు చేస్తాడు, స్వస్థపరుస్తాడు. కాబట్టి ఈరోజు మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మన జ్ఞాపకం ఉంచుకోవాల్సిన విషయం ఏంటంటే, యేసయ్య మాటలో స్వస్థత. ప్రతిరోజు వాక్యం ఎందుకు చదవండి అంటామంటే, ఆ వాక్యము ఎటువంటిదంటే ఔషధం లాంటిది. పక్కన వాళ్ళతో చెప్పండి, ఔషధం లాంటిదని. తెలుగులో ఔషధం అని ఉంది, ఇంగ్లీష్లో ఏముంది తెలుసా? మెడిసిన్ అని ఉంది. It is like a medicine. మనం అందరం మందులు వేసుకోవాలా ప్రతిరోజు. ఎంతమంది వేసుకుంటున్నారు మందులు?
అమ్మా, మందులు లేకపోతే బతకలేం మనం, ఖర్చు లేని మందులు. హల్లెలూయా. అది దేవుని వాక్యం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన మాటను బాగా చదవాలా. అందుకే దివారాత్రంలో ధ్యానించేవాడు ధన్యుడు అంటాడు. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే అది సర్వ శరీరానికి ఆరోగ్యం, ఎముకలకు సత్వను కలగజేస్తుంది. హల్లెలూయా. ఏంటి? దేవుని మాట. ఆమేన్. సో ఆ మాటను మనం పట్టుకొని ఉండాల. దేవునామానికి మహిమ కలుగునుగాక. అది జ్ఞాపకము చేసుకోవాలి. ఆయన చెప్పాడు కదా, ఆయన మాటలోనే ఉంది కదా, నిన్ను స్వస్థపరచు దేవుడను. కాబట్టి ఎందుకు స్వస్థపరచడైనా తప్పకుండా స్వస్థపరుస్తాడు అని పట్టుకోవాలి మనం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఎప్పుడైతే అది పట్టుకుంటామో ఆ మాట ఏం చేస్తుంది? స్వస్థతని కలగజేస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అంటే ఇప్పుడు స్వస్థత ఎవరి చేతిలో ఉంది? ఎవరి చేతిలో ఉంది? మందుల చేతిలోనా? డాక్టర్ చేతిలోనా? ఎవరి చేతిలో? ఏ మ్యాన్. దేని ద్వారా? హల్లెలూయా. మూడు సార్లు వేసుకోమన్నాడు, మూడు సార్లు మాట్లాడి యేసయ్య మాట. దేవునికి స్తోత్రం. ఏ వ్యాధైనా, ఏ రోగమైనా, ఎంతదైనా, ఎటువంటిదైనా ఏం కావాల్సింది? వదిలిపోవాల్సిందే యేసు నామములో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో మాట ఏమైందట? మాట సెలవి అయ్యా కదా. దేవునికి స్తోత్రం, ఆమేన్. ఒక ఆయన మాట సెలవిస్తే చాలు స్వస్థపరచబడుతుంది అన్నాడు. ఇంకొక ఆయన ఏమంటాడు తెలుసా? నీ మాట మీద నేను నమ్ముతున్నాను అన్నాడు. ఆమేన్. ఆయన మాట మీద ఎప్పుడైతే నమ్మిక ఉంచాడో, నువ్వు వెళ్ళు, నీ కుమార్తె బాగుతుంది అన్నాడు. ఆ మాట మీద నమ్మకం ఉంచిన మరుక్షణమున అతడు వస్తూ ఉంటే అక్కడ ఎదురుపడ్డాడు ఒకడు. ఎదురుపడితే నా కూతురే, మన పరిస్థితి ఎట్లుందంటే నిన్న ఈ టైం కట్టే ఏ టైం అంటే అది ఏసయ్య ఏ టైం అయితే అతనితో మాట్లాడా ఒంటి గంట టైంలోనే స్వస్థత పొందుకుందట. ఏమే? కాబట్టి మాట నమ్మితే నువ్వు స్వస్థత పొందుకుంటావు. Praise the Lord, hallelujah. Be confidence in the word of God. Amen. కాబట్టి ఏం జ్ఞాపకం చేసుకోవాలట? ఆయన స్వస్థపరిచేవాడు. ఆయన మాటలో ఏముంది?
ఆయన మాటలో ఏముంది? ఆత్మీయ స్వస్థత ఉంది. చెప్పండి అందరు ఇట్లా చెప్పండి గట్టిగా. ఆత్మీయ స్వస్థత ఉంది, మానసికమైన స్వస్థత ఉంది, శారీరక సంబంధమైన స్వస్థత ఉంది. హల్లెలూయా. ఈ స్వస్థతలు అన్నీ కూడా ఆయన మాటలో ఉన్నాయి. అది మనం జ్ఞాపకం చేసుకోవాలా. ఆమేన్. దాని తర్వాత చూడండి, మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం పదిహేడవ మాట. మత్తయి సువార్త ఎనిమిది పదిహేడు.
ఆయన మాట వలన దయ్యములను వెళ్ళగొట్టి
ఆమేన్. లూకా సువార్త నాలుగు ముప్పై ఆరు. లూకా సువార్త నాలుగు ముప్పై ఆరు.
అందుకందరూ విస్మయమొంది, ఇది ఎట్టి మాట? ఈయన అధికారముతోనూ బలముతోనూ అపవిత్రాత్మలకు ఆజ్ఞాపింపగానే అవి వదిలిపోవుచున్నవని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి.
అందరూ ఆమేన్ చెప్పండి. ఎట్లా మాట్లాడుతున్నాడంట? అధికారముతో బలముతో మాట్లాడుతున్నాడు. ఆ మాట్లాడుతుంటే ఆ మాటలు ఎంత శక్తి ఉందంట, దయ్యాలు అందరు చెప్పండి ఏం పోతున్నాయి? ఇంకొకసారి, యేసు ప్రభు దయ్యాలు ఎలగొట్టాడు. అపోస్తులు ఎలగొట్టారా లేదా? ఎలగొట్టారు. యేసు ప్రభు అంటే దయ్యాలు ఎలగొట్టిన ఆ దేవుని కుమారుడు అబ్బా, ఆయన కానీ అధికారం ఉంటుంది వదిలగొడతాడు. మరి వీళ్ళెవరు? మనలాంటోళ్ళే. వాళ్ళ ద్వారా కూడా దేవుడు ఏం చేశాడు? అదే అధికారం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన మాటతో దయ్యాలను ఎలగొడితే పౌలు గారి పౌలు గారి ఈ రుమాలు తాకితే దయ్యాలు వదిలిపోయినాయట. మో ఎంత బలమైంది! దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఒకరోజు యవనస్తులంతా కలిసి ఒక పల్లెకి పోతా ఉన్నాం. జీపు తీసుకున్నాం. జీపు కొత్త పరిచర్య అప్పుడే ప్రారంభమైంది ప్రొద్దుటూరు ప్రాంతంలో. వేరే పల్లెకి పోతా ఉంటే జీపు బాడికి తీసుకున్నాం. తీసుకొని బయలుదేరి ఆ ఘాట్ సెక్షన్లో పోతా ఉన్నాం. పోట పోరుమామిళ్ళ సైడ్ ఎక్కడో పల్లెలో, బద్వేలు పోయి రూట్లో అనుకుంటా. ఇక మనోళ్ళు పక్కన యూత్ గమ్మున ఉండరు కదా, వాళ్ళందరూ ఏం చేశారు, గంట సేపు ప్రయాణం కదా అని చెప్పి డోలకు, ఇంక అవే అప్పుడు ఆ రోజుల్లో కీబోర్డులు కీబోర్డులు ఏం లేవు, కంజరా డోలకు. ఆమె కంజరా నా చేతిలో ఉంది, డోలకు వాళ్ళ చేతిలో ఉంది. మా మీటింగ్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయినాక పార్క్ చేశాడు. నేను అప్పుడు గమనిస్తున్నా, నేను ఎందుకంటే ముందు సీట్లో కూర్చున్నాను కాబట్టి. పిల్లలందరూ దిగారు. వాడిని చూస్తే ఫస్ట్ బండి ఆపి అట్లా దుంకి కక్కుతున్నాడు మొత్తం. ఏమేమి చేతబడి, ఏమేమి మాంత్రికలు, ఏమేమి క్రియలు ఉన్నాయి లోపల అంత కక్కి కక్కి లాస్ట్లో అన్నాను నేను దగ్గరికి పిలిచి, క్యావా భాష ఏమైంది అన్నాను.
క్యావా సార్, అమ్మా అమ్మా అంటున్నాడు. ఏమంటున్నాడు? అగ్గి అగ్నిగుండంలో కూర్చున్నట్టుందంట ఆయనకి. ఆ యేసు అనే నామం చాలు, నువ్వు ఏం చేయవలసిన అవసరం లే. ఎక్కడి నుంచి వచ్చినావు, ఎప్పుడు వచ్చినావు, పోతావా పోవా? ఆ ఈ కహానీలు చెప్పడంలో ఫస్ట్ అయ్యి ఎవరు? ఆ దయ్యాలు, చీకటి శక్తులు. యేసుప్రభు సింపుల్గా చెప్పారు, అబద్ధమునకు అంటే దయ్యాలు పట్టిన వాళ్ళు మాట్లాడే మాటల్లో సత్యం ఉండదని చెప్పండి, అబద్ధం ఉండదని చెప్తున్నారా? సోదే మాట్లాడితే అన్నీ కూడా మీరు గమనించండి. నేను ఎప్పుడు ఆ దయ్యాలు పట్టిన వాళ్ళతో ఎక్కువ మాట్లాడాను. I don't want to waste my time, you know. దేవునితో మాట్లాడడానికే సమయం సరిపోవడం లేదు, వాటితో మనకేం పని? ఏసయ్యనే వాటిని మాట్లాడనీయలేదంటే నువ్వు నేను ఎవరు జుట్టు పట్టుకొని ఎక్కడి నుంచి వచ్చినావు, ఎప్పుడు వచ్చావు, వస్తే ఏం నీకు పని? ఏమే లే, నా తెలుసుకోవాలి. ఏంది తెలుసుకునేది? వాడు అబద్ధమునకు. Praise the lord, హల్లెలూయా. నెత్తిమేసి ప్రార్థన చేసిన ప్రార్థన చేసినాక పోయేటప్పుడు డ్రైవింగ్ చేస్తా ఈయన కూడా అంటున్నాడు, ఏసయ్యా నా ఏసయ్యా. వాని విడుదల కోసం వాడు వచ్చినాడు మా దగ్గరికి. అంతే, ఏ గజ్జల శబ్దం లేదు మన ఇంట్లో, పరిశుద్ధాత్మని స్వరం తప్ప. చెప్పాల గట్టిగా, ఇంకొకసారి గట్టిగా. ఏం నోరు వాయిస్ తగ్గిపోయింది, గట్టిగా. వెళ్ళగొట్టే వాళ్ళం మనం. ఎవరం మనం? దేవునికి స్తోత్రం. శవాల మీద కూర్చొని అన్నిటిని తెచ్చుకొని పెట్టుకునేది కాదు మన పని. హల్లెలూయా. సాతానుని ఎదిరించే వాళ్ళం, వెళ్ళగొట్టే వాళ్ళం. Praise the lord, ఆమేన్. చూపుతోనే వెళ్ళగొట్టే కెపాసిటీ ప్రభు అని ప్రార్థన చేయాలా. ఆమేన్. రా బయటికి, రా బయటికి, ఎప్పుడొస్తావు బయటికి అని ఇది వద్దు మనకు. హల్లెలూయా. కానీ ఈరోజు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, సంఘం ఎట్లా తయారైపోతుందంటే, సంఘం అంటే ఇదే కాదు, సార్వత్రిక సంఘం ఎట్లా తయారైపోతూ ఉందంటే, ఎవరు అయినా చేస్తూ ఉంటే చూడ్డానికి ఇష్టపడుతున్నారు, చేయడానికి ఇష్టపడడం లేదు. బా ఆయన ఏం ఎల్లగొడతాడు దయ్యాలను, మరి నువ్వేం చేస్తున్నావు? ఆయనలో ఉన్నోడు నీలో ఉన్నవాడు చెప్పరే గట్టిగా. మరి నీకెందుకు రావడం లేదు అది? మరి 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 వద్దు.
ఇది జ్ఞాపకం చేసుకో. ఈ నెల దేవునితో మాట్లాడుతుంది. ఆమేన్, హల్లెలూయా. ఒక్క దయ్యంతో నువ్వు బాధపడుతున్నావేమో, దేవుని ఆలోచన తెలుసా? నీ ద్వారా దయ్యాన్ని రా సైతాను రాజ్యమే కూలగొట్టాలని నీ ద్వారా దేవుడు ప్రణాళిక కలిగి ఉన్నాడు. You are the destroyer. Amen, hallelujah. అది జ్ఞాపకము తెచ్చుకో. ఆమేన్. నువ్వు వెళ్ళగొట్టేవానివి. చెప్పండి, ప్రభు చెప్పాడు, నా నామమందు విశ్వాసం ఉంచువారు దయ్యములను వెళ్ళగొడతారు. అది జ్ఞాపకం రావాలి వెంటనే. అవును, నేనెందుకు భయపడుతున్నాను? వెంటనే దేవునికి లోబడాలి. అపవాదిని ఎదిరించాడు వాడు, వాడు మీ యొద్ద నుండి. Praise God, hallelujah, amen.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.